Dhootha Media, power of news.
రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరిగిన రెండు ఉప ఎన్నికలు చిన్నవే అయినా వాటి ప్రభావం మాత్రం పెద్దదే. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల కోసం జరిగిన ఈ ఎన్నికల్లో వైసీపీ ఒక్కదానిలో కూడా డిపాజిట్ దక్కించుకోలేకపోవటం, అంతర్గత విభేదాలు బయటపడటం పార్టీకి తీవ్ర ఎదురుదెబ్బగా మారింది. చిన్న ఎన్నికలని తేలికగా తీసుకోవటం, వాటిని కేవలం లోకల్ ఇష్యూలుగా పరిగణించటం వల్లే ఈ స్థితి వచ్చిందనే అభిప్రాయం పార్టీ లోపలే వినిపిస్తోంది. వైసీపీ అధినేత జగన్ ఈ విషయం నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయని సీనియర్ నేతలు చెబుతున్నారు. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్న సామెత ఇక్కడ సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే చిన్న ఎన్నికలు కూడా భవిష్యత్తు రాజకీయాల్లో పెద్ద సంకేతాలనిస్తాయి. ఇక్కడే జగన్ స్టైల్ కి chandrababu స్టైల్ కి తేడా స్పష్టంగా కనిపిస్తోంది. chandrababu విషయంలో ఎన్నికలు అంటే ఎన్నికలే, అవి చిన్నవా పెద్దవా అన్న లెక్కలు వేసుకోరు. స్వయంగా రంగంలోకి దిగి ఆఖరి నిమిషం వరకు మానిటరింగ్ చేస్తారు. ఇటీవల జరిగిన రెండు ఉప ఎన్నికల్లో కూడా సీఎం స్థాయి బాధ్యతల వల్ల బహిరంగంగా వెళ్లకపోయినా నిరంతరం క్లోజ్ మానిటరింగ్ చేశారు. టీడీపీ వ్యూహాలు ఎలా పనిచేశాయో, ఫలితంగా ఏమొచ్చిందో అందరికీ స్పష్టంగా కనిపించింది. ఇదే సమయంలో జగన్ మాత్రం వేరే రీతిలో వ్యవహరించారు. ఒకసారి బాధ్యత ఎవరికైనా అప్పగించి తానే దూరంగా ఉండటం ఆయన స్టైల్. పులివెందుల, ఒంటిమిట్టల్లో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోందో చివరి రోజుల వరకు కూడా పట్టించుకోలేదనే విమర్శలు వచ్చాయి. చిన్న ఎన్నిక అని భావించి తాడేపల్లిలోనే ఉండిపోయారు. కానీ నిజానికి జగన్ స్వయంగా పులివెందులలో మకాం వేసి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చివరికి ఫలితాలు చేతికందిన తర్వాత వైసీపీ నేతలు విమర్శలకు పరిమితం కావాల్సి వచ్చింది. క్షేత్రస్థాయిలో కొంతమంది నాయకులను రంగంలోకి దింపినా వారు సరైన స్థాయిలో పనిచేయలేకపోయారు. అధికార పార్టీ సక్రమ వ్యూహాలతో ముందుకు సాగింది. వైసీపీ మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇప్పటికే ఫలితాలు చెప్పిన సందేశం స్పష్టమే. చిన్న ఎన్నికలని లైట్ తీసుకుంటే పెద్ద ఎన్నికల్లోనూ అదే ప్రభావం పడే ప్రమాదం ఉంది. అందుకే ఇప్పుడు వైసీపీ లోపలే జగన్ మారాలి, మార్పు దిశగా అడుగులు వెయ్యాలి అన్న స్వరం వినిపిస్తోంది. చిన్న విషయాన్ని పెద్ద సమస్యగా మారకముందే నాయకత్వం పాఠాలు నేర్చుకోవాలని, రాజకీయ లెక్కలు సరిగ్గా వేసుకోవాలని సూచనలు చేస్తున్నారు. మొత్తం మీద పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నికలు వైసీపీకి చిన్న కుదుపులా కనిపించినా అవి పార్టీ భవిష్యత్తుకి గట్టి హెచ్చరిక ఇచ్చాయి. ఇక నుంచైనా జగన్ మరింత జాగ్రత్తగా, చురుకుగా వ్యవహరిస్తేనే పార్టీ ఉనికిని కాపాడుకోవటానికి అవకాశం ఉందని సొంత నేతలే తెరచాటును చెబుతున్నారు.
For more updates, please subscribe Dhootha Media.